మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, మీరెంతో అదృష్టవంతులు. మీకు అవతార పురుషుడు లభించడం మీరు చేసుకున్న అదృష్టం. తమ సమక్షంలోనే మానవ రూపంలో ఉన్న భగవంతుణ్ణి చూడగలగడం నా ప్రేమికులు చేసుకున్న అదృష్టం. మీకు అవసరమైనదంతా ఇవ్వడానికి, అనగా మీ దృష్టిని లోపలికి మరల్చడానికి నా క్రీగంటి చూపొక్కటి చాలు. బాహ్యంగా గుర్తించగలిగే మార్పేదీ లేకుండానే మీరిక్కడ కూర్చుని ఉంటారు. అయినా నీవు నిజానికి ఏదై ఉన్నావో అది అయిపోగలవు. ఆ క్షణం కోసం మీరు వేచి ఉండాలి. ఆ క్షణం దగ్గరలోనే ఉంది. దానికోసం మీరు నిండు హృదయంతో నన్ను ప్రేమించాలి. అలా కాకపోతే దానిని పొందలేరు. నేను మీ తలుపు తట్టినప్పుడు మీరు నిద్రపోతూ ఉన్నట్లయితే నేను వెళ్ళిపోతాను. అవతార యుగంలో ఆంతరిక ప్రయాణాన్ని ప్రతివాడు తప్పనిసరిగా దశల వారీగానే చేయవలసిన అవసరం లేదు. మీ మీద అవతార పురుషుని ప్రేమ గనుక ప్రసరించినట్లయితే మీరు ఎక్కడున్నారో అక్కడి నుండి మీరు ఏ స్థితిలో ఉండాలో, అనగా భగవంతుడు మిమ్మల్ని ఏ స్థితిలో ఉంచాలనుకుంటున్నాడో ఆ స్థితికి అక్కడికి మిమ్మల్ని నేరుగా చేర్చగలడు. అన్నింటికన్నా మిన్నగా నన్నే ప్రేమించండి. ఎందుకంటే నేను మీ మధ్య ఉన్నప్పుడే నా నిజస్థితిని మీరు సులభంగా తెలుసుకోగలరు అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.